No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మంచి క్వాలిటీ టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడిపుంజులు, నాలుగు కోడిపుంజులు బ్రదర్ గోపాల్ నాయక్ గారు తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి పంపించారండి. ఇందులో కనిపించేది కోడి పచ్చకాకి డ్యాగ్ అండి. ఇది మంచి క్వాలిటీ జీపీ గారు లైన్ అంటండి. ఇది టూ టాప్ క్వాలిటీ కలిగిందండి. మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజు అండి. ఇది జీపీ గారు లైన్ బ్రదర్ చెప్పారండి క్లియర్గా. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 నెలలు. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 18,500గా చెప్పారండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 18,500 చెప్పారండి. హైట్ 23, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 13 మంత్స్. ప్రైస్ వచ్చేసి 18,500 దీని ఫైనల్ ప్రైస్గా చెప్పారండి బ్రదర్. రెండోది వచ్చేసి ఎర్రకక్కిర పుంజు అండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3.5 కేజీలు, ఏజ్ 12 నెలలు అండి. 11 నెలల నుంచి 12 నెలలు కలిగిన పట్టా అండి. దీని ప్రైస్ వచ్చేసి బ్రదర్ 8,500గా చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తా ఉన్నారండి. ఇవన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన డబల్ బాడీలు కలిగిన నా మంచి క్వాలిటీ కలిగిన కోడి పుంజులండి. ఇవన్నీ కూడా టూ టాప్ క్వాలిటీ కలిగిన భీమవరం జాతి రిచ్ వాటన్ టూ టాప్ క్వాలిటీ డబల్ బాడీ కలిగిన కోడి పుంజులండి. ఇందులో కనిపించే నాలుగు పుంజులు కూడా ఈ కక్కెర అయితే టూ టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజు జీపీ గారు లైన్ బ్రదర్ చెప్తున్నారండి. మూడోది సేతువా పుంజు అండి. దీని హైట్ వచ్చేసి 22 అండి, వెయిట్ 3 కేజీలు అండి. ఏజ్ వచ్చేసి 12 నెలలు కలిగిన పట్టా అండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 8,500గా చెప్పారండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన డబల్ బాడీ కలిగిన సేతువా పుంజు అండి. భీమవరం జాతి కలిగిందండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 12 నెలలు అండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 8,500గా చెప్పారండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిన సేతువా పుంజండి. డబల్ బాడీ కలిగిందండి. మంచి రిచ్ వాటం కలిగిందండి ఇది కూడా. ఇవన్నీ కూడా బ్రదర్ జీపీ గారు లైన్కి సంబంధించిన కోడి పుంజులుగా బ్రదర్ చెప్తున్నారండి. ఇది నాలుగోది కోడినెమిలి పుంజండి ఇది. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 15 నెలలండి. దీని కాస్ట్ వచ్చేసి బ్రదర్ 8,500గా చెప్పారండి. ఇది కోడినెమిలి పుంజండి, సారీ కాకినెమిలి పుంజండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 4 కేజీలు, ఏజ్ 15 నెలలు. కాస్ట్ వచ్చేసి బ్రదర్ 8,500 ఫైనల్ ప్రైజ్గా చెప్పారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తామన్నారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఉందండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు.